Ditwah తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా, రాయలసీమల్లోని పలు జిల్లాలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాన్ ప్రభావంతో శనివారం రాత్రి నుంచి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు, ఈదురుగాలులు ప్రారంభమయ్యాయి. తీర ప్రాంతాల్లో యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. దిత్వా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా మారింది. తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో ప్రజలు, రైతులను ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఇక ఇదే ఇదే దానికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ బ్యూరో భరత్ కుమార్ అందిస్తారు. భరత్, చెప్పండి, అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి దిత్వా తుఫాను కాస్త క్రమేపీ భారతదేశం వైపుగా దూసుకొస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఈ నేపథ్యంలో నైరుతి బంగాళాఖాతం నుంచి కేంద్రీకృతమై గంటకి పది కిలోమీటర్ల వేగంతో కదులుతున్నటువంటి పరిస్థితి. ఈ తుఫానుకు సంబంధించినంత వరకు ఐదు రాష్ట్రాలకి అలర్ట్ ప్రకటించినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఏదైతే దిత్వా తుఫానుకు సంబంధించినంత వరకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా గత రాత్రి నుంచి కూడా నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం లాంటి ప్రాంతాల్లో వర్షం పడుతున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు గత రాత్రి నుంచి. అదేవిధంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో మరింత వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి, రెడ్ అలర్ట్ కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. అయితే ఈ తుఫానుకు సంబంధించినంత వరకు దిత్వా తుఫాను క్రమేపీ బలహీనపడుతూ తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ తీవ్ర వాయుగుండంగా మారిన అనంతరం కూడాను పుదుచ్చేరి నుంచి ఆంధ్రప్రదేశ్ వైపుగా తాకే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తీర ప్రాంతానికి సంబంధించినంత వరకు సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి పరిస్థితి. తీరం వెంబడి గంటకి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్. మరొకవైపు ఆంధ్రప్రదేశ్ సంబంధించి విపత్తు నిర్వహణ అధికారులు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కొన్ని చోట్ల వర్షం పడుతున్నటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నదీ నదీ పరివాహక ప్రాంతాలతో పాటుగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అందరితో కూడా సమీక్షా సమావేశం నిర్వహించినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఏదైతే వర్ష ప్రభావిత ప్రాంతాలపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పరిశీలన చేస్తున్నటువంటి సిచ్యువేషన్, మరోవైపు రైతులతో పాటుగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి మరి ముఖ్యంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి, తదనంతరం కూడా మరింత బలహీన పడుతున్నటువంటి పరిస్థితి, బలహీన పడుతున్నటువంటి సమయంలో వర్షాల భావ పరిస్థితులు అధికంగా ఉండేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులకు అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లను పూర్తి చేసినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఇప్పటికైతే మాత్రం నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం లాంటి ప్రాంతాల్లో ఉదయం నుంచి గత రాత్రి నుంచి కూడాను వర్షం పడుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అయితే ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందన్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి చూడొచ్చు.
Right, thank you for the update Bharat.